అందరికీ నమస్కారం. నేను మీ Rajesh prajapati Shanam, Shivajyothi Jyotishyalayam, R P Astro and Research Centre. ఇప్పుడు ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, చాలామంది నా దగ్గరికి వస్తున్నటువంటి క్లయింట్స్లో ఈ జ్యోతిష్య శాస్త్ర ప్రకారంగానే కాకుండా ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులతో బాధపడుతున్నటువంటి వారు కూడా రావడం జరుగుతుంది. ప్రత్యేకించి చాలామందిలో సమస్య ఏంటంటే గ్యాస్ట్రిక్ ట్రబుల్, అంటే గ్యాస్ ప్రాబ్లము, కడుపు ఉబ్బరంగా ఉండడం, తర్వాత ఉదయాన్నే డైజెషన్ ఫ్రీగా కాకపోవడం, ఇలాంటి సమస్యకు సంబంధించినటువంటి విషయం గత సంవత్సరం నుంచి చాలామంది నా ముందు వ్యక్తపరచడం జరిగింది. ఇలాంటి సమస్య ఉందండి, నాకు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఎక్కువగా ఉంటుంది, ఏది తిన్నా కూడా నా పొట్టంతా ఉబ్బరమైపోతూ ఉంటుంది, ఎన్ని రకాల మెడిసిన్స్ వేసినా కూడా కొద్దిసేపు పరిష్కారం కనిపిస్తుంది, మళ్ళీ యథాతథంగా నెక్స్ట్ డే సేమ్ ప్రాబ్లం కనిపిస్తూ ఉంది అనేటువంటి మాట తలెత్తుతూ ఉందన్నమాట. అందుకోసంగా మేము గత ఆరు నెలల నుంచి ఈ త్రిఫల చూర్ణానికి సంబంధించినటువంటి విషయానికి సంబంధించి ఒక నిష్ణాతులైనటువంటి ఈ మూలికా వైద్యానికి సంబంధించినటువంటి వ్యక్తితో టైఅప్ అయ్యి ఆయనకి మాకు మంచి వస్తువు కావాలి, డబ్బు ప్రామాణికం కాదు, వస్తువు బాగుండాలి, ఎదుటివారి సమస్యకి పరిష్కారం దొరకాలి అనేటువంటి అంశానికి సంబంధించి ఆరు నెలలుగా మేము త్రిఫల చూర్ణానికి సంబంధించినటువంటి ఒరిజినల్ వస్తువులు, ఎందుకంటే ఇందులో మనము యూస్ చేసేటువంటి వస్తువులు ఏవైతే ఉంటాయో బయట మార్కెట్లో దొరికేటువంటి త్రిఫల చూర్ణం ఒక రకమైనటువంటిది, అది కేవలం బిజినెస్ కోసం ఏదో చేస్తూ ఉంటారు. కానీ ఒరిజినల్ త్రిఫల చూర్ణానికి మనం సంబంధించి చూసినప్పుడు ఉసిరిక అంటే ఉసిరికాయ, అలాగే కరక్కాయ, అలాగే తానికాయ, ఈ మూడు మిశ్రమాన్ని త్రిఫల అని చెప్పి చెప్ చెప్పడం జరుగుతుంది శాస్త్రంలో. మనము ఈ త్రిఫల చూర్ణంలో కొన్ని రకాల మెడిసిన్స్కి సంబంధించినటువంటిది, అంటే ఆయుర్వేదానికి సంబంధించినటువంటిది ఈ మూడు గుణాలతో పాటుగా ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ అందులో యాడ్ చేసి జనాలకి ఏదైతే ఈ గ్యాస్ సమస్య ఉందో, ఒంట్లో కొవ్వు పెరిగిపోతూ ఉంటుంది చాలామందికి. అంటే మనకి బయట కనిపించేటువంటి కొవ్వు శరీరం పైన కనిపిస్తే మన లోపల ఉండేటువంటి అవయవాలకు కూడా కొవ్వు పెరిగిపోయేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ప్రత్యేకించి గుండెకు సంబంధించినటువంటివి, తర్వాత లోపల నరాలకు సంబంధించినటువంటి వాటిల్లో ఈ విధంగా మనకి ఈ కొవ్వు అనేటువంటిది పేరుకుపోతూ ఉంటుంది. దీనివల్ల కూడా ఊబకాయం అనేటువంటిది వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇప్పుడు ఏ సమస్యకైనా సరే ఉదయాన్నే జీర్ణము అనేటువంటిది పర్ఫెక్ట్గా జరిగితే ఆరోగ్యం సమస్యలు రావు. ఇది డాక్టర్లు చెప్తున్నటువంటి మాట, మన శాస్త్రీయ విజ్ఞానం చెప్తున్నటువంటి మాట కూడా అదే. ఎవరికైతే జీర్ణ వ్యవస్థ పర్ఫెక్ట్గా పనిచేస్తుందో ప్రతిరోజు రెండుసార్లు విసర్జనకు ఎవరైతే వెళ్తారో వారికి ఎలాంటి అనారోగ్య సమస్యలు ఉండవు తొంభై తొమ్మిది శాతం అనేటువంటిది శాస్త్రం చెప్తున్నటువంటి మాట. కొంతమందికి అట్లీస్ట్ వన్స్ అయినా సరే జరుగుతూ ఉండాలి. కానీ కొన్ని కేసెస్లో రెండు రోజులు మూడు రోజులు వెళ్ళలేక ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళని కూడా మనం గమనిస్తూనే ఉన్నాం మార్కెట్లో. ఇది వినడానికి కొంచెం విచిత్రంగా ఉన్నప్పటికీ వాస్తవం, ఇది నేను చెప్తుంది ప్రతిదీ కూడా వాస్తవం. కాబట్టి దీనికి సంబంధించి మేము త్రిఫల చూర్ణాన్ని ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ దాంట్లో యాడ్ చేసి ఈ మిశ్రమాన్ని తయారు చేయడం జరిగింది. ఇది ఒక కమ్మటి వాసన వస్తుంటుంది. ఇది త్రిఫల ఏదైతే ఒరిజినల్ ఉంటుందో ఒక కమ్మటి వాసన వస్తుంటుంది. ఇది వంద గ్రాములు పైన ఉంటుంది ఒక ఒక ప్యాకెట్ వచ్చేసి. మీకు ఇది క్లియర్గా కనిపిస్తుందో లేదో, వాసన కూడా చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. దీన్ని మనం ప్రతిరోజు రాత్రి భోజనం తతంగం అంతా పూర్తి చేసుకున్న తర్వాత ఒక పావు గంట అరగంట గ్యాప్ ఇచ్చేసుకుని ఒక హండ్రెడ్ ఎంఎల్ వాటర్, కొంచెం వెచ్చగా ఉండాలి, చల్లటివి కాకుండా గోరువెచ్చగా ఉండేటువంటి నీళ్లు తీసుకొని పావు స్పూను లేదా అర స్పూన్కి తక్కువ, మనకి టీ స్పూన్స్ వస్తాయి కదా, చక్కెర మనం కాఫీ కలుపుకునే టూ స్పూన్స్ వస్తాయి కదా, ఆ టీ స్పూన్స్లో అర టీ స్పూన్కి తక్కువగా ఉండే విధంగా, పావు టీ స్పూన్కి ఎక్కువగా ఉండే విధంగా ప్లాన్ చేసుకోండి. అంటే ఒక ఒక two grams or three grams exact మనం చూసుకుంటే రెండు నుంచి ఐదు గ్రాముల మధ్యలో ఆ చూర్ణము ఏదైతే మనం చూపిస్తూ ఉన్నామో, ఈ త్రిఫల చూర్ణం ఏదైతే ఉంటుందో ఈ త్రిఫల చూర్ణాన్ని దీన్ని మీరు నేను ఇచ్చినటువంటి ప్యాకెట్ని ఓపెన్ చేసుకొని ఒక చిన్న గాజు గ్లాసులో, అంటే ఏదైతే ఒక సీల్ మూత పెట్టేటువంటి బాటిల్స్ వస్తాయి కదా, ఆ బాటిల్లో పోసి పెట్టుకోండి. ప్రతిరోజు భోజనం చేసేసిన తర్వాత నైట్కి పడుకునే ముందు ఒక్క హండ్రెడ్ ఎంఎల్ హాట్ వాటర్ తీసుకొని గోరువెచ్చగా ఉండేటువంటి నీళ్ళు రెండు నుంచి ఐదు గ్రాములు, అంటే మనకి పావు టీ స్పూన్ కంటే కొంచెం ఎక్కువ, హాఫ్ టీ స్పూన్ కంటే తక్కువ ఉండే విధంగా చూసుకోండి. మరి ఎక్కువ మోతాదు అయినా కూడా ఇబ్బంది ఏం కాదు, అవసరం లేదు, మన శరీరానికి అది సరిపోతుంది. ఈ మిశ్రమాన్ని ఆ గోరువెచ్చటి నీళ్ళల్లో కలిపేసుకోండి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కళ్ళు మూసుకొని గటాగటా తాగేసేయండి. దీనివల్ల సైడ్ ఎఫెక్ట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఏవి కూడా ఉండవు. ఇది మీరు ఒక నైంటీ డేస్, అంటే దేనికైనా ఒక టైమ్ ఆఫ్ పీరియడ్ మనం యూజ్ చేస్తాం, ఒక తొంభై రోజులు ఆపకుండా ప్రతిరోజు వేసుకునే ప్రయత్నం చేయండి. విత్ ఇన్ లెవెన్ డేసెస్ నుంచి, అంటే మొదలుపెట్టిన ఒక పది పదకొండు రోజుల నుంచి మీ శరీరంలో వచ్చేటువంటి మార్పుల్ని మీరు గమనించండి. జీర్ణ వ్యవస్థకు సంబంధించినటువంటి సమస్య ఉన్నా, గ్యాస్ ప్రాబ్లానికి సంబంధించినటువంటి సమస్య ఉన్నా, శరీరం లోపల పేరుకుపోయినటువంటి కొవ్వుకు సంబంధించినటువంటి సమస్య ఉన్నా, మన శరీరంలో ఉండేటువంటి నాళాలకు సంబంధించినటువంటి సమస్య ఉన్నా, కిడ్నీలకి సంబంధించినటువంటి సమస్యలు ఉన్న, కిడ్నీలు అంటే మళ్ళీ స్టోన్స్కి సంబంధించి కానీ కిడ్నీ ఇన్ఫెక్షన్స్ అంటాం, దాంట్లో కూడా మనకి కొవ్వు పేరుకుపోతూ ఉంటుంది, ఎందుకంటే వాటర్ కంటెంట్ లోపలికి వెళ్తుంది కాబట్టి. ఈ ఈ ఐదుటికి సంబంధించినటువంటి సమస్యల్లో వచ్చేటువంటి మార్పులు మీరు చాలా క్షుణ్ణంగా చూస్తారు. రెండవది, ఇదేదో మేము వ్యాపారం కోసము లాభం కోసము తయారు చేసింది కాదు, ఇది గమనించాలి. కారణం ఏంటంటే కారణం ఏంటంటే ఎదుటివాడి ఆరోగ్యంతో ఆటలాడాల్సినటువంటి అవసరం లేదు. కానీ బయట మార్కెట్లో వందల వందలు ఖర్చు పెట్టి మనం కొనేసుకుని ఎలాంటి ఫలితము లేకుండా ఆటోమేటిక్గా వేసుకుంటున్నాము, ఏదో తాగేస్తున్నాము అనే ప్రభావమే తప్ప ప్రత్యేకించి ఎలాంటి మార్పు అనేటువంటిది మీ శరీరంలో కనపడకుండా ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో ఒక్కసారి దీన్ని ట్రై చేయండి. ఇది మేము స్వయంగా తయారు చేస్తున్నటువంటిది. ప్లస్ ఈ తయారు చేస్తున్నటువంటి పెద్ద ఆయన ఎవరైతే ఉన్నారో arounding seventy five plus age ఉన్నటువంటి ఈ మూలికా వైద్యకు సంబంధించినటువంటి వ్యక్తి ఆయన. కాబట్టి ఆయన ఆయన అనుభవాన్ని మొత్తాన్ని రంగరించి ఎన్నో రకాల మెడిసిన్స్ ఆయన తయారు చేస్తూ ఉన్నారు. పంటి నొప్పికి సంబంధించినటువంటి సమస్యతో బాధపడుతూ ఉంటారు, దానికి సంబంధించినటువంటి మెడిసిన్ ఆయన తయారు చేసి ఇవ్వడం జరుగుతుంది, మన ద్వారా ఇవ్వడం జరుగుతుంది. రెండవది, మోకాళ్ళ నొప్పులతో బాధపడుతున్నటువంటి వారికి సంబంధించి ఆయిల్ అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది మోకాళ్ళకి సంబంధించి. దీంతో పాటుగా జుట్టు ఊడిపోతున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో, ప్రత్యేకించి స్త్రీమూర్తులు, మగవాళ్ళకంటే పెద్ద ఇబ్బంది ఏం లేదు, కొంతమంది స్త్రీమూర్తులకు జుట్టు ఊడిపోతే సమస్య వస్తుంది, వాటికి సంబంధించినటువంటి హెయిర్ ఆయిల్ తయారు చేయడం కావచ్చు. అది కొంతమంది ఎప్పుడు తలనొప్పిగా ఉంటుంది వాళ్ళకి, ఎంతమంది మెడి డాక్టర్లు చూసినా ఎంతమంది మెడిసిన్ యూస్ చేసినా ఆ ప్రభావం అయితే మారదు. అలాంటి వారి కోసం ఒక రకమైనటువంటి ఆయిల్ కూడా తయారు చేయడం జరుగుతుంది మనం. సో ఇవన్నీ కూడా మీకు డైరెక్ట్గా వచ్చి అయినా తీసుకోవచ్చు, లేదా పోస్టల్ ద్వారా అయినా మీ అడ్రస్ ఫార్వర్డ్ చేస్తే దానికి సంబంధించినటువంటి పోస్టల్ రుసుము, దీనికి సంబంధించినటువంటి రుసుము తీసుకొని పోస్ట్ చేయడం జరుగుతుంది. హండ్రెడ్ పర్సెంట్ మీరు రిజల్ట్స్ చూస్తారు. ఇది మొదలుపెట్టిన పదకొండవ రోజు నుంచే మీ శరీరంలో ఉన్నటువంటి సమస్యకు సంబంధించినటువంటి మార్పులు మొదలవుతాయి. ఒక తొంభై రోజులు దీన్ని ఖచ్చితంగా వాడగలిగితే వచ్చేటువంటి మార్పు ఏంటో మీరు స్వయంగా చూస్తారు. సో ఇది త్రిఫల చూర్ణము వచ్చేసి వంద గ్రాములు, అంటే అది ఎక్కువగానే ఉంటుంది. హండ్రెడ్ గ్రామ్స్ ప్యాకెట్కి సంబంధించి మనం చూసినప్పుడు రెండు వందల డెబ్బై ఐదు రూపాయలుగా దీన్ని కేటాయించడం జరిగింది ప్రైజు. డైరెక్ట్గా వచ్చి తీసుకున్నటువంటి వారికి రెండు వందల డెబ్బై ఐదు రూపాయలకి ప్యాకెట్ ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ మీరు దూర ప్రాంతాల్లో ఉంటూ పోస్టల్ ద్వారా దాన్ని పంపించాలి అనుకుంటే మాత్రం అడిషనల్గా డెబ్బై ఐదు రూపాయలు పోస్టల్ ఛార్జెస్ కలిపి పంపించవలసి ఉంటుంది.
హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ వస్తాయి. ఎన్నో రకాల మందులు మీరు వాడి మోసపోవడమో లేకపోతే ఇంకా వేరే సమస్యలు కొని తెచ్చుకోవడమో జరిగి ఉండవచ్చు. సో ఆయుర్వేదంలో ఎప్పుడు కూడా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేటువంటివి ఉండవు. ప్రత్యేకించి మేము తయారు చేసినటువంటి ఈ త్రిఫల చూర్ణం ఏదైతే ఉందో చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు మీరు చూస్తారు దీంతో. సో మీకు కావాల్సినటువంటి వారు ఎవరైతే ఉన్నారో మా WhatsApp number nine four nine four nine four one six nine six, మూడు నైన్ ఫోర్లు వస్తాయి, తర్వాత పదహారు తొంభై ఆరు, ఇది వాట్సాప్ నెంబర్. సో ఆయుర్వేదానికి సంబంధించినటువంటి వాట్సాప్కి సంబంధించినటువంటి నెంబర్ అది. మీకు ఎవరికైనా సరే ఈ త్రిఫల చూర్ణము కావాలి అనుకుంటే, అద్భుతమైనటువంటి రిజల్ట్స్ ఇచ్చేటువంటి త్రిఫల చూర్ణం కావాలి అనుకుంటే మమ్మల్ని డైరెక్ట్గా అప్రోచ్ అయి తీసుకోవచ్చు. లేదు అంటే పోస్టల్ ద్వారా అయినా మేము పంపిస్తాం. మీ అడ్రస్ డీటెయిల్స్, మీరు పంపించినటువంటి పేమెంట్ స్క్రీన్ షాట్స్ ఈ nine four nine four nine four one six nine six అనేటువంటి వాట్సాప్ నెంబర్కి మీరు ఒకసారి మీ డీటెయిల్స్ పంపిస్తే మీరు ఏ నెంబర్కి ఫోన్పే చేయాలో ఆ డీటెయిల్స్ అన్నీ కూడా మేము మీకు ఫార్వర్డ్ చేస్తాం. శుభం. నేను మీ Rajesh Prajapati Shanam, Shivajyothi Jyotishyalayam, R P Astro Research Centre. So ఎవరికైతే అనారోగ్య సమస్యలు ఉన్నాయో ప్రత్యేకించి దానికి సంబంధించినటువంటి ప్రశ్నలు కూడా అడిగే ప్రయత్నం చేయండి. దానికి సంబంధించినటువంటి మెడిసిన్స్ సంబంధించి, అంటే ప్రత్యేకించి ఆయుర్వేదానికి సంబంధించి నేను మీకు పంపించడం జరుగుతుంది. అది మేము ఖచ్చితంగా చేయగలము అనుకుంటేనే మీ దగ్గర మేము కమిట్మెంట్ తీసుకుంటాం, మేము చేస్తామండి, చేసి ఇస్తాము అని. ఒకవేళ అలా జరగకపోతే మేము దాని జోలికి వెళ్ళము. ఓకే, సో ఇది ప్రస్తుత పరిస్థితి. సో ప్రస్తుతానికి త్రిఫల చూర్ణం రెడీగా ఉంది. ఎవరికైతే కావాలో ఆర్డర్ పెట్టుకోండి, నేను మీకు పోస్టల్ ద్వారా పంపిస్తాను. లేదా స్వయంగా కావాలంటే కావాలో అయినా మీరు తీసుకోవచ్చు. శుభం.